Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So నేనైతే మీ ముందుకి రాక చాలా డేస్ అవుతుందన్నమాట. సో ఇలా వీడియో చేయడం అనేసి ఇంకా కుదరట్లేదన్నమాట. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారనమాట. సో ఇది ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన వీడియో అనమాట. ఇంకా ఆ మూమెంట్లో ఇంకా నా డెలివరీ టైము, ఆ తర్వాత ఇంకా మనకి ఉంటుంది కదా డెలివరీ, ఆ టైంలో ఇంకా త వీడియో చేయడం కుదరలేదనమాట. నాకు చాలా ఇబ్బందిగా ఉండే అనమాట. ఇంకా సో ఆ టైంలో నేను వీడియోస్ మొత్తం ఆపేసాను అసలు చేయడము. సో కానీ కామెంట్ పెట్టారు, బట్ చేయలేకపోయాను. ఇప్పటికైనా ఎవరికైనా తనకైనా యూజ్ అవుతుంది, ఇంకా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే మళ్ళీ వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే నా కామెంట్ కామెంట్ చూసినప్పుడల్లా అయ్యో వీడియో చేయలేనే, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదే అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు. సో ఆమెకి కాకపోయినా ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా సోది లేకుండా. సో వీడియో ఏంటంటే, నాకు ఏమని కామెంట్ పెట్టారంటే తను, ఇంకా మీకు ప్లెజెంటా ఎక్కడ సైడ్ ఉండే సిస్టర్, అసలు డెలివరీ మీకు ఎక్కడ అయ్యింది, ప్లెజెంటా ఎక్కడ సైడ్ ఉండే అనేసి నాకు కామెంట్ పెట్టిందనమాట. నాకు వచ్చేసి ప్లెజెంటా వచ్చేసి పోస్టీరియర్ అన్ పోస్టీరియర్ అనమాట. నాకు వచ్చేసి యాంటీరియర్ పోస్టీరియర్ అనేసి రెండు రకాలుగా ఉంటాయి కదా. నాకు వచ్చేసి పోస్టీరియర్లో ఉండే అనమాట. సో నేను ఎన్టీ స్కాన్ రిపోర్ట్స్ కూడా రిపోర్ట్స్ ఎలా వచ్చాయి, హార్ట్ బీట్ ఎలా వచ్చింది దాంట్లో, హార్ట్ రేటు నాకు వచ్చేసి ఎన్టీ స్కాన్లో వన్ సెవెంటీ బీపీఎం వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ మంత్ మళ్ళీ గ్రోత్ స్కాను, ఎయిత్ మంత్లో అండ్ టిఫా స్కాను అన్ని రిపోర్ట్స్ అయితే పెట్టాను. ప్రజెంట్ నా దగ్గర రిపోర్ట్స్ లేవండి, మీకు రిపోర్ట్స్ చూయిస్తూ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ రిపోర్ట్స్ లేవు. మా రిపోర్ట్స్ లేవు అంటే ఇంకా హాస్పిటల్లో ఇంకా ఉంటాయి కదా ఇన్సూరెన్స్ కోసం అనేసి దానికోసం ఇచ్చేసారనమాట. సో చాలా ఫీల్ అయ్యాను తర్వాత నేను, అంటే నాకు మా హస్బెండ్ చెప్పకుండానే ఇంకా ఇచ్చేసారు. సో అంటే నేను వీడియో చేస్తాను అని తనకి కూడా తెలియదు కాబట్టి ఇంకా మిస్ అయిపోయాయి అనమాట. ఎన్టీ స్కాన్లో అండ్ వచ్చేసి మళ్ళీ గ్రోత్ స్కాను, మళ్ళీ వచ్చేసి ఫిఫ్త్ మంత్ వచ్చేసి టిఫా స్కాన్. ఈ రిపోర్ట్స్ అయితే నేను ఆల్రెడీ హాస్పిటల్ వెళ్ళి రాగానే ఇవన్నీ నేను వీడియోలు చేశాను, మీరు చూడండి. ఆ స్కానింగ్స్లలో నాకు ఎలా ఎలా వచ్చాయి, యాంటీరియర్ ఎక్కడుంది ప్లెజెంటా పొజిషన్ వచ్చేసి యాంటీరియర్ ఉందా పోస్టీరియర్ ఉందా అనేసి అన్నీ నేను పెట్టేశాను దాంట్లో. సో ఇంకా మనకి కావాల్సిన అన్ని డీటెయిల్స్, హార్ట్ బీట్ ఎలా ఉంది అనేసి అన్నీ పెట్టేశాను. మీరు ఆ వీడియోలు చూడండి, ఆ వీడియోస్ చూస్తే మీరు చెక్అవుట్ చేయండి నా ఛానల్లో ఛానల్లో తప్పకుండా మీకు ఇన్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందన్నమాట. సో మీకు మూమెంట్స్ ఎలా ఉండే అనేసి టాపిక్ అనమాట ఇప్పుడు వచ్చేసైతే. నాకైతే మూమెంట్స్ అయితే చాలా హెవీగా ఉండే అనమాట. రిషికి ఇంకా సెకండ్ బాబుకి అయితే మూమెంట్స్ ఇంకా హెవీగా ఉండే, బాగా కిడ్డింగ్ అయితే బాబు లోప లోపల అయితే కిడ్డింగ్ అయితే ఎక్కువగా ఉండే. అండ్ ఇంకా ప్ల చెప్పాను కదంటే ప్లజెంటా పొజిషన్ వచ్చేసి అయితే నాకైతే పోస్టీరియర్ ఉండే. పోస్టీరియర్ ఉంటే తప్పకుండా అబ్బాయి పుడతాడు అనేసి అని అంటారు, బట్ ఏమో నాకు కూడా తెలీదు, కానీ నాకైతే పోస్టీరియర్ ఉండే ఉండే అనమాట. అండ్ ఫస్ట్ స్కానింగ్లో మనకు పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడతారు అనేసి, యాంటీరియర్ ఉంటే అమ్మాయి పుడతారు అనేసి మామూలుగా వీడియోస్ చూస్తూ ఉంటాం మనము. కానీ కొ కొద్ది వరకు నిజమే అని చెప్పొచ్చు. ఇంకా నాకైతే పోస్టీరియర్ ఉందన్నమాట. అండ్ మూమెంట్స్ వచ్చేసి కూడా నాకు బాగా హెవీగా ఉండే అనమాట. నాకు ఫోర్త్ మంత్ నుంచే బేబీ మూమెంట్స్ అనేసి తెలిసాయన్నమాట. సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీ కాబట్టి ఫోర్త్ మంత్ నుంచే నాకు బేబీ మూమెంట్స్ తెలిసాయి. అండ్ నాకు ఉండడం కూడా మూమెంట్స్ కూడా ఎక్కువగా ఎక్కడ సైడ్ ఉండే అనేసి అడిగారు ఇంకొకరు. సో నాకు మూమెంట్స్ వచ్చేసి ఎక్కువగా రైట్ సైడ్ ఎక్కువగా ఉండేవి, అన్నీ అన్నీ ఉండేవి, అన్నీ సైడ్లో ఉండేవి, బట్ రైట్ సైడ్ మాత్రం బాగా ఉండేదన్నమాట మూమెంట్స్. ఇంకా నేను పాప కావాలనేసి పాపే పుడుతుంది అని ఫిక్స్ అయిపోయాము మేము ఆల్రెడీ, బట్ బాబు పుట్టాడు. ఇంకా సో ఏదైనా మనం యాక్సెప్ట్ చేయాలన్నమాట. సో నాకు మీరు అడిగిన కామెంట్కి నేనైతే మీరు మీకైతే ఆన్సర్ దొరికింది అనుకుంటాను. ఒకవేళ తప్పకుండా హార్ట్ రేట్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ బిలో ఉంటే తప్పకుండా బేబీ బాయే పుట్టి ఉంటాడు. అండ్ రైట్ సైడ్ మూమెంట్స్ ఉంటే తప్పకుండా మీకు తప్పకుండా బేబీ బాయే పుట్టి ఉండాలి అండ్ నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా వామిటింగ్స్ కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. అండ్ పొజిషన్ వచ్చేసి యాంటీరియర్లో ఉండి బేబీ బాయ్ పుట్టాడు అనేది అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వా కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అలా జరుగుతుంది. నా నేను చూసిన అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అలా జరుగుతుంది. అండ్ పోస్టీరియర్లో ఉండి బాబు పుట్టాడు అనేసి అన్నీ అంటే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ నైంటీ, నేనేమి డాక్టర్ కాను కదా, డాక్టర్స్ కూడా మనకు చెప్పారు, డాక్టర్స్కి ఆల్రెడీ తెలుసున్న మనకు చెప్పారు కదా. So ninety nine percent ninety five percent అయితే నేనైతే చెప్పగలను అనమాట. ఎందుకంటే టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ నాకు కప్ కాబట్టి. ఇంకా నాకు రిషికి రిష్విక్కి ఇద్దరు బాబులకి కూడా నాకైతే రైట్ సైడ్ మూమెంట్స్, వామిటింగ్స్ ఇవన్నీ కామన్గా ఉండే అన్నమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా ఇప్పటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. సో మీకు కూడా తెలుసు, ఫస్ట్ ఖచ్చితంగా బాబో పాపో ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ తెలుసు. ఆ డెలివరీ మూమెంట్లో మనము డెలివరీ అయిన మూమెంట్లో one two three four almost three months వరకైనా మనము ఎలాంటి వీడియోస్ చేయలేము, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది కదా. సో అందుకనేసి ఆ మూమెంట్లో నాకు కామెంట్ పెట్టారు, ఇంకా నేనైతే వీడియో చేయలేను, సో ఏమనుకోకండి. సో ఈ వీడియో వల్ల మీ డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా బాబు పుట్టాలి అనేసి నాకు తెలిసి మీ మెసేజ్ చూస్తే మీకు బాబు పుట్టాలనేసి ఉద్దేశం ఉంది అన్నట్టు అనిపించింది అనమాట. నాకు మీ కోరిక నెరవేరింది అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీరే తప్పకుండా చూసినట్టయితే ఎస్పెషల్గా మీకోసమే చేశాను. నాకు నేమ్ అంతగా గుర్తులేదు, అయినా నేను మెన్షన్ చేయను ఎవరో కామెంట్ పెట్టారు అనేసి. సో తప్పకుండా మీకు బాబే పుట్టాడు అనేసి నేను అనుకుంటున్నాను. సో మూమెంట్స్ ఇలా నా ఫా నా you YouTube channel నా ప్రెగ్నెన్సీ జర్నీ వీడియోస్ని ఫాలో అవుతూ అవుకుంటూ వచ్చిన వాళ్ళకి నాలాగా సేమ్ మూమెంట్స్ ఉన్న వాళ్ళకైతే తప్ ఉండి ఉంటే మీకు తప్పకుండా బాబే పుట్టి ఉండాలి నా గెస్ ప్రకారం. సో నాకు కామెంట్ చేయండి, ఒకవేళ మీరు నా వీడియో చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా వీడియోస్ అయితే చేయట్లేదు నేను, ఇంకా చాలా బాగా తగ్గిపోయాయి వీడియోస్ చేయడము, ఎందుకంటే బాబు కేరింగ్లో ఉన్నానన్నమాట. బాబుని కేరింగ్గా చూసుకోవడంలో బిజీ అయిపోయాను. అందులో రిషి ఇంకా ఇద్దరు బాబులు, సో ఇంకా ఆ బిజీలోనే ఉండిపోయాను. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయని వస్తూ ఉంటాయి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలన్నా తప్పకుండా వస్తాయి, తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయన్నమాట. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి.